ఎవత వచ్చింది అది ఆడికి అనమాకానికి ఎన్ని కాదు చెప్పేది వచ్చింది అరే అమ్మాబాబు వాళ్ళు ఎవరు ఒప్పుకోవడం ఒప్పుకోదు నువ్వు ఒప్పుకోవడం కాదు చెప్పేదినో నువ్వు పెళ్లి కాదు ఒక అమ్మాయి లేకపోతే మా ఊర్లో అమ్మాయిని పెట్టాం

maanu thulida na kavsile na kavsile itt jalaan pitta la ye na ken jalaan pitta laa dim mariyattu lov jesinda gane ye na ken jalaan pitta laa dim mariyattu

చె అమ్మాయి నచ్చి వచ్చింది ఎదవా నా దగ్గర చూడు నువ్వు తీసుకొచ్చి నా బీపీ రేపుతున్నావు కానీ అంతకన్నా ఏమీ లేదు నా దగ్గర నువ్వు తీసుకొచ్చి నా బీపీ రేపుతున్నావు కానీ ఏమీ లేదు అర్థం కాదు రూపాయలు

చచ్చిపోతే మా ఊరు మొత్తం సపోర్ట్ చేస్తాను నీకు ఏమైంది మా ఊరు చేసుకో పెళ్లి ఎంత పోలాడుతున్నాం ఎక్కువగా మాట్లాడతా సంపడం కాదు సరే సంపడం కాదు ఇద్దరు చచ్చిపోతున్నారు నీకు బాధ అనిపిస్తా

மாட்டாவா அம்மையும் கொடுத்துற மாட்டவா அம்மையை கொடுத்து போய் ரெண்ட மாதம் மாத்தி ஜா சட்டமாக எழுபது